హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మరొక కొత్త వీడియోతో వచ్చేసానండి. ఇదైతే వీడియోస్ తీయడానికి మొబైల్ స్టాండ్ అండి. మా మరదలు అయితే మిషన్ కుడతారండి. అలాగే యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారు. అందుకోసం యూట్యూబ్ ఛానల్ కోసం స్టాండ్ తప్పనిసరి కదా మిషన్ కుట్టేటప్పుడు, అందుకోసం స్టాండ్ అయితే బుక్ చేసినాం చూడండి. అలాగే మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఒక చిన్న వీడియో తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. లెంత్ అయితే లేదు, వీడియో చిన్నదే, ఒక రెండు నిమిషాలు ఉంది అంతే. తప్పకుండా మీరు కూడా చూడండి అంతా వీడియో మొత్తం, ఎస్కేప్ చేయకండి ప్లీజ్. కొత్త వాళ్ళు ఎవరైనా చూసే ముందుకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ముందైతే క్లిప్ వచ్చిందండి సెల్ పెట్టుకోవడానికి, ఇది కూడా వచ్చింది దీంతో పాటు. చూడండి, వన్ థర్టీనో వన్ ఫార్టీనో అని అంతే, చాలా తక్కువ రేట్లో వచ్చింది. చూడండి, చాలా గట్టిగా స్టాండర్డ్గా ఇచ్చినారండి. మనం సెల్ పెట్టుకున్నా కానీ పడిపోకుండా ఉండాలి కాబట్టి బాగా స్టాండర్డ్గానే ఉంది. చాలా ఈజీగా తొలగించుకోవచ్చండి మిషన్కి అయితే. ఇలా క్లిప్స్ అనేది చూడండి చాలా గట్టిగా ఇచ్చినారు. ఇదైతే మిషన్కి టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్కి పెట్టేయాలండి. ఇప్పుడు ఇది ఇలా గుండిలాగా ఉంది కదా, ఇప్పుడేమో ఇది ఇట్లా లోపల నుంచి పెట్టేసి దీనికైతే తిప్పేయాలండి. చాలా ఈజీగా సెట్ చేసుకోవచ్చు. చూడండి, సెల్ పెట్టుకోవడానికి కూడా బాగా ఇచ్చారండి. ఇప్పుడు ఎలాగో చూపిస్తాను రండి. క్లిప్ అనేది పెట్టేయాలండి మిషన్ కుట్టే చోట.
ప్లీజ్ అండి, మీకు కానీ వీడియో నచ్చింటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసి ముందుకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మామూలుగా మేము టేబుల్ మీద పెట్టి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, మనం ఎటు కావాలనుకుంటే అటు పెట్టుకోవచ్చు.
ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.